ఇంట్లో సంపద పెంచుకునే మార్గాలు ఇవే. సంపదను ఆకర్షించాలంటే ఇంటి సింహద్వారాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఈశాన్యం దిశలో మొక్కలను పెంచకూడదు. పక్షులకు, జంతువులకు ఆహారాన్ని అందించడం వలన ఇంట్లోకి ధనాకర్షణ కలుగుతుంది. ఇంట్లోనే కుళాయిలో నుంచి నీళ్లు లీక్ అవ్వకుండా చూసుకోవాలి. అలా కుళాయి లీక్ అవుతే వెంటనే బాగు చేయించాలి. ధనాన్ని భద్రపరిచే బీరువా ఎప్పుడూ ఇంట్లో నైరుతి దిశలో ఉండాలి. ఉత్తర దిక్కు అధిపతి కుబేరుడు కనుక నైరుతి మూలన పెట్టిన బీరువా ఉత్తర దిక్కున చూసేట్లు పెట్టుకోవాలి. ఇంట్లో ఎక్వేరియం పెట్టుకోవడం చాలా మంచిది. ఎక్వేరియం పెట్టుకోవడం వలన ఇంట్లో చేరే సంపద ప్రవాహం మెరుగు అవుతుంది. మీ ఇంటి ముందు ఉండే రహదారి మీ ఇంటి ఉపరితలం కన్నా ఎత్తులో ఉండకూడదు. అలా ఉంటే మీ ఇంట్లో ప్రవహించే సంపద నాశనం అవుతుంది. మరెన్నో వాస్తుశాస్త్ర వీడియోల కోసం మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ వీడియోని సపోర్ట్ చేయండి.